ఘనంగా విద్యా వైజ్ఞానిక జిల్లా మహాసభలు ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు సురేందర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహణ. నెల్లూరు నగరంలోని పుర మందిరంలో శనివారం ఏపీటీఎఫ్ ఓక్ జూబ్లీ మరియు విద్యా వైజ్ఞానిక జిల్లా మహాసభలను సురేందర్ రెడ్డి అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో పాల్గొన్న ఉపాధ్యాయుల రాకతో పుర మందిరం కలకలలాడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అలానే హాజరైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఏపీటీఎఫ్ సుమారుగా 80 సంవత్సరాల పాటు ఈ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి పోరాటంలో ఇంత లాంగ్ రన్లో ఒక ఆర్గనైజేషన్ నిలబడడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా 80 సంవత్సరాల క్రితం ఎవరు ఉండరు. మరి అంత లాంగ్ స్టాండింగ్లో ఉపాధ్యాయ సమస్యల మీద పోరాడుతూ విద్యారంగాన్ని, ప్రభుత్వ విద్యారంగాన్ని పటిష్టం చేయడానికి ఏపీటీఎఫ్ చూపిస్తున్నటువంటి చొరవ పూర్తిగా అభినందనీయం. నాయకులందరినీ కూడా కొనసాగింపుగా ఈ రోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నేను మనస్ఫూర్తిగా అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. నేను గడిచిన ఒక సంవత్సరంగా అనేకమైనటువంటి సమస్యల మీద మినిస్టర్ని కానీ అధికారులు కానీ కలుస్తున్నప్పుడు చాలా సందర్భాల్లో నాకు మీ హృదయరాజు గారు కానీ చిరంజీవి గారు కానీ కనిపించేవాళ్ళు. అక్కడ చాలా డీసెంట్గా వాళ్ళు ప్రజెంట్ చేస్తున్నటువంటి ఆ ప్రాబ్లమ్స్ని తప్పకుండా వినాలి, ఇది పరిష్కరించాలి అనే విధంగా వారు మాట్లాడుతున్నటువంటి తీరైతే చాలా అద్భుతంగానే అనిపించేది. సో అలా ఏపీటీఎఫ్ 1938 స్టేట్ లెవెల్లో ఒక మంచి ఆర్గనైజేషన్గా, ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి ఆర్గనైజేషన్గా ఈరోజు గుర్తింపు పొందింది. ఏదో కేవలం గొడవలు చేయాలి అనేది కాకుండా సాధించుకోవాలి, ఉపాధ్యాయుల యొక్క సమస్యల్ని, విద్యారంగ సంబంధించినటువంటి సమస్యల పరిష్కారంలో భాగంగా ఆ సమస్యల పరిష్కారానికి ఏ విధంగా వెళ్తే ఆ సమస్య పరిష్కారం అవుతుందో ఆ రూపంగా వెళ్తున్నటువంటి మీ నాయకులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా ఇంకోసారి అభినందిస్తాను.
చిరంజీవి, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈనాడు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ స్థాపించి 80 సంవత్సరాలైన సందర్భంగా ఓక్ జూబ్లీ అంటే ఆంధ్రనాట 80 సంవత్సరాలు ఉన్న గడిచినటువంటి ఏ సంఘం లేదు. ఓక్ జూబ్లీ అనే దాన్ని ఒక వేడుకలు చేస్తూ ఉన్నాం. మరి రాష్ట్ర సంఘం తరఫున విజయనగరంలో అక్టోబర్ 6, 7 తేదీలు నిర్ణయం చేశాం. దానికి ముందస్తుగా జిల్లా మహాసభలు ఈరోజు నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరిగాయి. వారిని సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మరి విద్యారంగ సమస్యల పట్ల ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ 80 సంవత్సరాలుగా కొట్లాడుతూనే ఉంది. మరి అనేక సమస్యలు పరిష్కారం చేసింది. ఈరోజు పాఠశాలలో విద్యార్థులు మధ్యాహ్న భోజనం, నాణ్యమైనటువంటి మధ్యాహ్న భోజనం తీసుకుంటున్నా వాళ్ళకు బూట్లు, 4 జతల బూట్లు, వాళ్ళకి 4 జతల యూనిఫారంలు చేయాలనేటువంటి డిమాండ్ కూడా ఏపీటీఎఫ్దే. ఏపీటీఎఫే కాకుండా ప్రత్యామ్నాయ వేదిక ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ కమిటీ అనే దాన్ని విద్యా సంఘాలతో కలిపి కూడగట్టుకుని ఈరోజు మేము డిమాండ్గా తీసుకొచ్చాం. ఆ డిమాండ్ మేరకు ఈరోజు అరాపరా కొంత ఆ పాఠశాలలో విద్యార్థులకు అందుతూ ఉందంటే ఏపీటీఎఫ్ పోరాటం.
హృదయరాజు, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.
ఈరోజు మరి 80 వసంతాలు పూర్తి చేసుకునేటువంటి సందర్భంగా, అదేవిధంగా 20వ విద్యా వైజ్ఞానిక మహాసభలు రాష్ట్రంలో విజయనగరంలో నిర్వహిస్తున్నటువంటి దానికి ముందుగా నెల్లూరులో జిల్లా శాఖ నిర్వహిస్తున్నటువంటి మహాసభలకి హాజరు కావడం జరిగింది. మరి ఇందులో ప్రధానంగా జిల్లా శాఖ నిర్వహిస్తున్నటువంటి వారికి రాష్ట్ర ఫెడరేషన్ పరంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ప్రధానంగా మహాసభల్లో మరి ఏదైతే విద్యారంగానికి సంబంధించి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యల్ని మరి అనేకంగా మరి వక్తలుగా ఉండేటువంటి వారు, అదేవిధంగా ఫెడరేషన్ పరంగా మరి మాట్లాడేటువంటి వాటిల్లో, ప్రాతినిధ్యాలు చేసేటువంటి వాటిల్లో అనేకమైనటువంటి సమస్యలను ఇప్పుడు మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఇప్పటికే ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి విద్యారంగానికి సంబంధించి ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగం మీద ఒక కుట్ర జరుగుతుందనేటువంటిది కూడా మరి మాకు తెలిసి వచ్చినటువంటి అంశం. మరి ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలు చదువుతున్నటువంటి ప్రాథమిక పాఠశాలల్లో పంచాయతీకి లేదా 1 కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల అన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 33,00,000 33,000 ప్రాథమిక పాఠశాలలు దాదాపుగా 18 నుంచి 12,000కు కుదించేటువంటి ఒక కుట్ర అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జరగబోతుంది. దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో సహించేటువంటిది లేదు. ఉపాధ్యాయ సంఘంగా విద్యార్థి సంఘాలతో, యువజన సంఘాలతో కూడా పోరాటం చేయడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పని సర్దుబాటు అనేటువంటి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటిది కూడా మరి ఇర్రేషనల్గా జరుగుతున్నటువంటి దాన్ని కూడా ఆపాలి. ఏదైతే 117 అనేటువంటిది ఉందో దాన్ని రద్దు చేయాలి. సమాంతరంగా ఈ రాష్ట్రంలో మీడియంస్ అనేటువంటివి ప్రవేశపెట్టాలి. ఏదైతే ఉపాధ్యాయులకు 48 పీరియడ్లు అనేటువంటివి తగ్గించాలి. మరి 130 దగ్గర హై స్కూల్స్ దగ్గర మరి ఒక హెడ్ మాస్టరు, ఫిజికల్ డైరెక్టర్ను నియమించాలి. యూపీ పాఠశాలల్లో 98 స్ట్రెంత్ దగ్గర కూడా ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ను పెట్టాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతో 117 జీవోను రద్దు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేశాం. మరి అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఆర్థికమైనటువంటి డిమాండ్లు కూడా అనేకంగా ఉన్నాయి. మరి వారు ఏదైతే దాచుకునేటువంటి పిఎఫ్ సొమ్ములు కానీ, ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి వారికి సంబంధించినటువంటి లోన్లు కానీ లేదా క్లోజర్స్ కానీ ఇప్పటి వరకు కూడా ఏంటంటే దాదాపుగా సంవత్సరాల కాలం నుంచి కూడా పెండింగ్లో ఉన్నాయి. మరి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకు కూడా గ్రాడ్యుయేటీ కమ్యూటేషన్ అనేటువంటివి పెండింగ్లో ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటిదాకా ఆశాజనకంగా ఎదురు చూడడం అనేటువంటి జరిగింది.